అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను Mydukur santha రావడం జరిగింది. ఈ సంత ప్రతి శనివారం కూడా జరుగుతుందండి. అడ్రస్ వచ్చి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్ లో జరుగుతుంది. నంద్యాల రోడ్ లో జరుగుతుంది సంత. లోపల రేట్లు ఏ విధంగా ఉన్నాయనే పూర్తి వివరాలని మనం తెలుసుకుందాము. ఇదే అండి Mydukur santha, ప్రతి శనివారం కూడా జరుగుతాయి. పెద్ద పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు, ఎద్దులు, ఎనుములు అన్ని ఉంటాయి సంతలో. లోపలికి పోయి రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది పూర్తిగా మనం తెలుసుకుందాం.
పిల్లలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తాడో ధర. ఎంత అయిపోయాయా ధర? రేట్ అయిపోయినావు?
యా 13,500.
13,500 చెప్తున్నాడు.
12.5 ఇస్తాం.
ఫిక్స్ రేట్ ఏమన్నా తగ్గించుకుంటాడు. 12,000కి ఇస్తా ఉంటాయి పిల్లలు. ఈయనయ్యా పెద్ద ఆయనయ్యి. ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి?
12.
10 పిల్లలు ఉన్నాయి.
రమ్మని నేను కొన్ని చాలా కూతాం.
ఈ పక్క కొన్ని మీడియం సైజు పిల్లలు ఉన్నాయి, చూద్దాం ఏ రేటు. ఎంత అయిపోయానా? ఎంత చెప్తున్నావు ధర? 13.5. ఎన్ని ఉన్నాయినా? 18 ఉన్నాయి మొత్తం కలిసి. 13.5 చెప్తున్నాడు. అంటే 13 కిలోలు అట వస్తాయన ఒకటి ఒకటి 13 కిలోలు అట. 10 కిలోలు అట వస్తాయంట ఒకటి. చూద్దాముగా ఉన్నాయి పిల్లలు కూడా ఉన్నాయి, మేకపోతు పిల్లలు చిన్నవి. ఈ పక్క ఉన్నాయి పోతు పిల్లలు. ఎంత అయిపోయానా? ఎంత అయిపోయినావు రేట్? రేట్ ఎట్ అయిపోయినావట? రేటు ఎట్ అయిపోయినావటలే? ఒకటి 18.5. ఇక్కడ కనిపిస్తున్న పిల్లలు వచ్చేసి 11,500 చెప్తున్నాడు. జత వచ్చేసి ఫిక్స్డ్ రేట్ ఏమైనా తగ్గించుకుంటాడు. కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి దాంట్లో. ఈ పక్క చిన్న పిల్లలు ఉన్నాయి, పోతు పిల్లలు. ఎంత అయిపోయానా? అవునా? ఎంత అయిపోయానా పిల్లలు? అవునా? ఎంత అయిపోయినా? ఎంతకు? నాలుగా? నాలుగు కలిసి 28,000 కొన్నాడంట ఈ పోతులు. ఈ పక్క పోతు పిల్లలు అన్నీ చిన్నవి అన్నీ ఉన్నాయి, దండిగా కలర్ కలర్లు అన్నీ. ఎంత అయిపోయావయ్యా?
11,000.
జత 11,000. జత 11,000 చెప్తున్నాడు పోతు పిల్లలన్నీ. ఫిక్స్డ్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. జత 11,000 అంటే ఇంకా తగ్గించుకుంటారు వాళ్ళు. దండిగా ఉన్నాయి అయితే పోతులన్నీ. ఈ పక్క కొన్ని ఉన్నాయి.
ఎంత అయిపోయానా? ఎంత అయిపోయావా? 9.5. జత 9.5 చెప్తాడు పోతులు. అవి నీటనా? అవి వేరే వాళ్ళవి. అదే ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తున్నారు. కాకపోతే బాగుండాయి. 17.5, 12.5 ఇవి వచ్చి 12.5 చెప్తున్నారు. ఇవి అదే రేట్ టైంలో తగ్గించుకుంటారు. ఈ పక్క కొన్ని ఉన్నాయి 4 పిల్లలు. సబ్స్క్రైబర్ ఈశ్వరన్న. ఇక్కడ పోతు పిల్లలు ఉన్నాయి 4, అడుగుదాం. ఎంత అయిపోయాను? జత 11,000. జత 11,000 చెప్తున్నాడు. 4 కలిసి 22,000 చెప్తున్నాడు. అదే రేట్ టైంలో తగ్గించుకుంటారు. ఈ పక్క కొన్ని ఉన్నాయి మీడియం సైజులు. ఎంత అయిపోయావునా? ధర ఎటు అయిపోయినావు? జత 14, 14.5. జత 14.5 చెప్తున్నాడు. కలర్ పోతులు అన్నీ బాగా కలర్ కలర్ ఉన్నాయి, ప్యూర్ బ్లాక్ ఏం కాదు. ఇంకా ఇది ఈ పక్క ఉన్నాయి కొన్ని పిల్లలు అయితే దండిగా వచ్చినాయి. మేకపోతు పిల్లలు, చిన్న పిల్లలని 3 నుంచి 5 నెలలు 6 నెలల వయసు అట్లా ఉండేటి. చూడండి, ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. ఈ పక్క కూడా అవే. పెద్ద పొట్టేళ్ళు తెచ్చే వాళ్ళు కూడా మేకపోతులే తెచ్చారు ఎక్కువ మంది. ఎంత అయిపోయానా? 13? 13,000 చెప్తున్నాడు. ఏం పొట్టేళ్ళు తేలేదే? పిల్లలు తెచ్చాడు మామూలుగా ఎన్నా ప్రతి వారం కూడా. ఈ వారం పోతులు తెచ్చాడు. ఏం దొరకడం లేదా పిల్లలు? పిల్లలు దొరకడం లేదా? సరే,
పొట్టే పిల్లలు ఉండవచ్చు, నా పొట్టే రోగం ఉందని కొనలే.
అవులే అవులే.
మేకపోతే పిల్లలు అడుగుతున్నారు.
సరే, పొట్టేలు పిల్లలు రోగాలు వస్తున్నాయని మేకపోతులకు వచ్చాడు, మేకపోతులు కొన్నాడంట. ఈ పక్క పెద్ద సైజు పోతులు ఇవి.
లైటింగ్ బాగా పడుతుంది.
ఎంత అయిపోయానా? ఎంత చెప్తున్నారు ధర? 23,000. 23,000 చెప్తున్నాడు. 18 కిలోలు అట్లా వస్తాయి ఒక్కొక్కటి. ఎన్ని ఉన్నాయినా? ఎన్ని ఉన్నాయి? 40 పోతులు అన్నీ కలిసి. ఇంత 18 కిలోలు వచ్చాయి ఒకటి. 18 కిలోలు అట్లా వస్తాయంట. ఈ పక్క కొన్ని పిల్లలు ఉన్నాయి, అడుగుదాం. ఎంత అయిపోయావు నా పిల్లలు? పిల్లలు ఎటు అయిపోయినావు? లేదులే. ఎంత అడుగుతున్నారంట? 10,000 12,000కు అడుగుతున్నారంట. ఈ పక్క ఉన్నాయి కొన్ని. ఎంత అయిపోయావునా? 14,000. జత 14,000 చెప్తున్నాడు. జత కదా? జతనా ఒక్కొక్కటే? అదే జత 14,000 చెప్తున్నాడు.
ఈ పక్క కొన్ని ఉన్నాయి, బాగున్నాయి పొట్టేళ్ళు ఇవి. ఎంత అయిపోయావయ్యా? అయ్యా ఎంత అయిపోయినావు జత? ఆహా, బేరంలో ఉన్నాడా? ఆడ బేరంలో బేరం ఆడుతున్నారు పొట్టేళ్లకు. అందుకు చెప్పలేను రేటు. ఈ పక్క కొన్ని ఉన్నాయి, అడుగుదాం. ఎంత అయిపోయావునా? ఏనా? రాలేనా? ఎంత అయిపోయావు? 15,000? 15,000 చెప్తానంటాయి జత వచ్చి. సూర్య టైంలో తగ్గించుకుంటారు. ఈ పక్క కొన్ని పిల్లలు ఉన్నాయి, చూద్దాం ఏ రేట్ అనేది. వీటేనా? ఎంత అయిపోయా? ఎంత? 13,300 అమ్మేసాడంట అన్నాయి. పోయినాయా సూర్య టైంలో. ఈ పక్క పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత అయిపోయానా? 23,000 చెప్తున్నాడు. 18-20 కిలోలు వస్తాయి మాంసం ఒక్కొక్కటి. బాగున్నాయి పొట్టేళ్ళు అయితే. ఫిక్స్ రేట్ తగ్గించుకుంటారు. కట్టా పెద్ద పొట్టేళ్ళు అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. బాగున్నాయి పొట్టేళ్ళు అయితే. ఎంత అయిపోయానా? 18.5 చెప్తున్నా. ఎన్నుడాయా? ఎన్నుడాయా? 38 పొట్టేళ్ళు ఉన్నాయంట. 18.5 చెప్తున్నాడు. బాగున్నాయి పొట్టేళ్ళు అయితే. ఒక 20 కిలోల దగ్గర దగ్గర 18, 20 అట్లా వస్తాయి. ఇంకా చూద్దాం ఈ పక్క అనుకున్నాయి పోతులు ఉన్నాయి, చూద్దాం రేట్ ఏ విధంగా అనేది. ఈ వారం అయితే మేకపోతులు ఎక్కువగా వచ్చాయి Mydukur santhaకు. చిన్నపిల్లలు కూడా పొట్టేల పిల్లలు కూడా తక్కువగానే వచ్చాయి. మేకలు మేకపోతులు అయితే విపరీతంగా వచ్చినాయి. అసలు సంత నిండా అయ్యి ఉన్నాయి. ఎంత అయిపోయాయా ధర పొట్టేలు?
28,000 జత.
28,000 జత చెప్తున్నాడు పెద్ద పొట్టేళ్ళు. ఈ మేకలు మేకలా మేకపోతులా?
మేకలు మేక పిల్లలు అవి 16.5 చెప్తాను మేకలు.
16.5 మేకలు అయితే 16.5 చెప్తున్నాడు మేకలు అయితే.